మసాలా వెల్లుల్లి కారంలో ఒక్కొక్క గుడ్డు ఇలా స్లోగా వేసుకోండి, చెదిరిపోకూడదు. చెదిరిపోయినా ఏం కాదు, కానీ మరి ఓవర్గా చెదిరిపోకూడదు అనమాట. ఎలాగో మనం కొంచెం సేపుకి చెదరగొడతాం కాబట్టి ఇలా నీట్గా ఒక్కొక్క గుడ్డుని పగలగొట్టి అలా ప్యాన్లో సైడ్ వేస్తున్నాను అనమాట. మీకు బాగా అలవాటు ఉంటే నార్మల్గా కూడా వేసేసుకోవచ్చు. అందరూ జస్ట్ వెల్లుల్లి గుడ్డు కారం చేస్తారు, కానీ నేను మసాలా వెల్లుల్లి గుడ్డు కారం చేస్తాను. ఈ ప్లేట్లో చూపిస్తున్న మసాలాలన్నీ మంచిగా మిక్సీ పట్టుకోవాలా, అది నున్నగా పట్టుకోకూడదు, కొంచెం దరక దరక ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పట్టుకోవాలన్నమాట. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ అట్లనే వదిలేయండి. అట్లా వదిలేస్తేనే ఆ కర్రీలో ట్విస్ట్. అలాగే ఉప్పు కారం కూడా వేసుకోండి, కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే మీకు మంచి టేస్ట్ వస్తుంది అనమాట. అందరూ జస్ట్ నార్మల్ వెల్లుల్లి గుడ్డు కారం చేస్తేనే అబ్బా ఎంత బాగుంది ఏముంది అంటారు, కానీ మనం ఈరోజు మసాలా వెల్లుల్లి గుడ్డు కారం చేస్తున్నాము. ఇదే అనమాట ఆ మసాలా. ఇంకా ప్రాసెస్ అయితే చాలా ఈజీ. ఒకసారి మసాలా చూడండి ఎంత మంచిగా వేగుతుందో, చాలా బాగుంటుంది. అసలు తింటే గిన మీకు సూపర్ రిఫ్రెష్ అనమాట. నాలుక మీద చాలా రోజుల నుంచి ఏదైనా మంచిది తినల్లా తినల్లా అని అనిపిస్తూ ఉంటుంది కదా, అట్లాంటి వాళ్ళు ఒక్కసారి ఈ మసాలా గుడ్డు కారం తిన్నారంటే అద్దిరిపోతుంది. నార్మల్ వెల్లుల్లి కారం తింటేనే చాలామంది ఇంప్రెస్ అవుతారు, అట్లాంటిది ఇది మసాలా వెల్లుల్లి గుడ్డు కారము మస్ట్ ట్రై. సూపర్ అంటే సూపర్ ఉంది. Hello, welcome to my channel. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ చూపించబోతున్నా. వెల్లుల్లి గుడ్డు కారం అనుకోద్దండి, అదే రెసిపీనే ఇంకొంచెం డిఫరెంట్గా అనమాట. మసాలా వెల్లుల్లి గుడ్డు కారము. నార్మల్గా జస్ట్ వెల్లుల్లి గుడ్డు కారమే చాలా బాగుంటుంది తినడానికి. అలాంటిది ఇక్కడ చూపిస్తున్న మసాలాలన్నీ వేసి ఎంతో టేస్టీగా ఎంతో ఎమ్మీగా చేస్తున్నాను అనమాట. అసలు చాలా రోజుల నుంచి నోరు చప్పబడిన వాళ్ళు ఈ రెసిపీ తిన్నారంటే అద్దిరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవే అనమాట ఇంగ్రీడియంట్స్. ఇంకేమేమి వాడము, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. రెసిపీ కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. మీరు నార్మల్గా తినే వెల్లుల్లి గుడ్డు కారం కన్నా ఇది ఇంకొంచెం వేరే లెవెల్ అనమాట, చాలా బాగుంటుంది. ఈ మసాలాలన్నీ అయితే మిక్సీ పట్టుకుందాము. మొత్తం నున్నగా మిక్సీ పట్టద్దండి, ఒక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ పట్టండి, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ దరక దరకగానే ఉన్నాయండి. ఇప్పుడు ప్లేట్లో చూపిస్తున్న మసాలాలన్నీ అయితే మిక్సీ పట్టండి, కానీ మరీ మెత్తగా కాదు, చెప్తున్నాను కదా, ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ దరక దరకగానే ఉండనియండి. అప్పుడే కర్రీకి మంచి కిక్ అనమాట. సో ఇక్కడ చూపిస్తున్న ఉప్పు కారం కూడా వేసుకోండి, కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడే కిక్ అనమాట. ఇంకా ఎవరన్నా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ హైప్ ఆప్షన్ ఉంటుంది కదా, అది కూడా ఇవ్వండి. సో ఇప్పుడైతే ఇదంతా మిక్సీ పట్టేద్దాము. మిక్సీ చెప్తున్నాను కదా, ఎయిటీ పర్సెంట్ పట్టండి, మొత్తం హండ్రెడ్ పర్సెంట్ నున్నగా చేయొద్దు, అది టేస్ట్ రాదనమాట. సో ఒక ఎయిటీ పర్సెంట్ మిక్సీ పడితే అప్పుడు కర్రీ మంచి మంచిగా అంటే అక్కడక్కడ తగులుతుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మిక్సీ అయితే పట్టుకోండి. అది కాక పొట్టు కూడా తీయద్దు వెల్లుల్లి, నేనేం టైం లేక కాదు, అదే పనిగా తీయలేదు, అట్లా తీయద్దండి, అప్పుడే టేస్ట్ అనమాట. సో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అయితే వేసుకోండి. ఒకవేళ మీకు వద్దు అంటే ఇవి స్కిప్ చేయండి, కానీ ఇవి వేసుకోవడం వల్ల తినేటప్పుడు అక్కడక్కడ కరం కరంగా అంటే చాలా బాగుంటుంది అనమాట.
సో ఇప్పుడైతే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. చాలా చిన్నగా కట్ చేసుకోండి. ఇంకా ఫ్రెష్ కొత్తిమీర కూడా వేసేసుకోండి. చెప్తున్నాను కదా, చాలా సింపుల్, వంట రాని వాళ్ళైనా చేసేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మీకు ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మరీ తక్కువ వేసుకోవద్దు. సరిపడా పసుపునైతే వేసుకొని బాగా కలుపుకోండి. ఈ ఆనియన్ పచ్చిమిర్చి అనేది అసలు కనపడుకోకుండా ఎర్రగా మగ్గిపోవాలన్నమాట. బాగా వేగితే అప్పుడు ఆ వెల్లుల్లి గుడ్డు కారంలో కనిపించదు. నార్మల్గా అందరూ ఈ మధ్య వెల్లుల్లి గుడ్డు కారం ఎక్కువ మంది చేసుకుంటా అంటారు కదా, అలా కాకోకుండా ఇట్లా మసాలా వెల్లుల్లి గుడ్డు కారం ఒకసారి ట్రై చేసినారంటే మీరు ఇంకా దాన్ని మర్చిపోతారు, ఇదే చేసుకుంటారనమాట. లిటరలీ ఎప్పుడైనా చికెన్ అంటే చికెన్ తినాలనిపించినప్పుడు, అప్పుడు ఇంట్లో సడన్గా చికెన్ దొరకలేదంటే ఈ కర్రీ చేసుకున్నారనుకోండి, సేమ్ ఇంకా చికెన్ టేస్టే అనమాట గుడ్ అయినా. సో మనం మిక్సీ పట్టుకున్న మసాలానంతా కూడా ఆ వేపులో వేసేసుకోవాలన్నమాట. ఒకసారి చూడండి ఆనియన్స్ ఎలా వేగినాయో, అలా వేగే వరకు వెయిట్ చేయండి. మీరు ముందే ఆవేశపడి మసాలా వేసినారంటే అప్పుడు ఆనియన్స్ అనేటివి ఆనియన్స్ లాగే ఉంటాయి, తినేటప్పుడు అంత రుచి రాదు, ఏదో కర్రీ తిన్న ఫీల్ వస్తుంది మామూలు రెగ్యులర్ కర్రీస్. అట్లా కాకోకుండా కొంచెం డిఫరెంట్ ఫీల్ రావాలంటే ఆ ఆనియన్స్ మళ్ళీ పచ్చిమిర్చి కొంచెం బాగా వేగాలన్నమాట. సో ఇప్పుడు ఈ మసాలా ఉంది కదా, ఇది కూడా బాగా వేగల్లా, రెడ్ కలర్ నుంచి ఆల్మోస్ట్ బ్రౌన్ కలర్లోకి రావాలా, అప్పుడు పచ్చివాసన రాదు. చాలామందికి ఇది ఒక కంప్లైంట్ అనమాట, వెల్లుల్లి గుడ్డు కారం చేసే వాళ్ళకి ఆ వెల్లుల్లి కొంచెం అట్లనే పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది, ఏం బాగుండదు అనుకుంటారు. వాళ్ళు సరిగ్గా వేయించారనమాట. ఇప్పుడు చూడండి మనం మసాలాలు కూడా వేసినాం కదా, మసాలాలు ప్లస్ వెల్లుల్లి గుడ్డు కారం కాబట్టి ఇది ఇంకా కొంచెం సేపు బాగా వేగల్లా. మనం ఫస్ట్ ఇట్లా రెడ్ కలర్లో ఉన్నప్పుడే ఎగ్గులు వేసేసినామంటే ఇది వేగదు, తినేటప్పుడు పచ్చి పచ్చిగా లేదంటే వెల్లుల్లి స్మెల్. కొంతమందికి గార్లిక్ స్మెల్ నచ్చదు, అది కూడా పచ్చి గార్లిక్ రా గార్లిక్ స్మెల్ నచ్చదు అనమాట. అట్లాంటి వాళ్ళు చూసుకోండి, చాలాసేపు వేయించల్లా, మీడియంలో పెట్టుకొని స్లోగా కూడా వేయించుకోండి, ఎందుకంటే మనం వాటర్ అవన్నీ వేయం కాబట్టి. సో మళ్ళీ మాడిపోకోకుండా మీడియంలో పెట్టుకొని స్లోగా అయితే బాగా వేయించుకోవాలా. కలర్ చూడండి ఒకసారి ఎంత మంచిగా ఉందో. సో ఇది ఇంకా కూడా ఇంకా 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 బ్రౌనిష్ రావాలన్నమాట. సో అప్పుడు గుడ్డ వేసుకోవచ్చు, లేదంటే ఈయన స్మెల్ వస్తుంది. చాలా సింపుల్, చాలా ఈజీ. అండ్ మామూలు వెల్లుల్లి గుడ్డు కారమే అంటే అందరు చచ్చిపోతారు, అట్లాంటిది ఇది మసాలా వెల్లుల్లి గుడ్డు కారం. ఇంకా దీని రేంజ్ ఎంత ఉంటుందో మీరే ఊహించుకోండి. చాలా రుచిగా ఉంటుంది. అసలు ఇంత ఇంత కూర వేసుకొని ఇంత అన్నం తినచ్చు అనమాట. అంటే లైక్ అంత బాగుంటుంది, లైట్గా కలుపుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుంది. నేను ఎన్నో కూరలు చేసినా ఎన్నో ఫ్రైలు చేసినా కానీ ఇది మాత్రం ఫేవరెట్, చాలా రుచిగా ఉంది. సో ఇదంతా కొంచెం సేపు బాగా వేగల్లా, వేగనిద్దాము. సో మూత మూసి మీడియంలో పెట్టి అయితే వేయిస్తాను అనమాట. అయినా చూసుకోండి ఇంకా కొంచెం లైట్గానే కలర్ మారలేదు. బాగా కలర్ కలర్ మారితేనే స్మెల్ రాదు, తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. లేదంటే పచ్చి వెల్లుల్లి తిన్నట్టు ఉంటుంది అనమాట, అట్లా బాగోదు. అట్లా రా ఫీలింగ్ ఉంటుంది కదా, అది బాగోదన్నమాట. సో బాగా వేగల్లా. సో చూసినారా, కలర్ అయితే మారిపోయింది, అప్పుడే బ్రౌనిష్గా అయింది. సో మన మసాలా అయితే వేగింది. ఇప్పుడు ఒక్కొక్క గుడ్డుని నీట్గా ఒక గిన్నెలో కొట్టుకొని వేసుకోండి. మీకు మంచి ఎక్స్పీరియన్స్ ఉందంటే డైరెక్ట్ ప్యాన్లో కూడా వేసుకోవచ్చు. మనం అంత ఎక్స్పీరియన్స్డ్ కాదు. ప్లస్ మీకు తెలుసు మనకి కెమెరామెన్స్ ఎవరు ఉండరు, మనమే లెఫ్ట్ హ్యాండ్లో ఫోన్ పట్టుకొని రైట్ హ్యాండ్లో వంట చేస్తాం కాబట్టి ఇలా ఈజీగా నేను ఒక గిన్నెలో ఫస్ట్ కొట్టుకొని ఆ తర్వాత వేసుకుంటాను అనమాట. మీరు కావాలంటే అంటే రైట్ ప్లా ప్యాన్ ప్యాన్లో కూడా వేసేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. టేస్ట్ మాత్రం ఏమాత్రం తీసిపోదు. ఇది దీనిలో చెదరనిద్దండి రెండుసేపు. ఇప్పుడు ఒక చిన్న మూత మూసి పెట్టేసేసి ఒక మూడు నాలుగు నిమిషాలు, సరే కనీసం అంటే ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకోండి. ఎక్కువ మంట పెట్టినారంటే కింద మాడిపోతుంది, పైన అట్లనే ఉంటుంది కాబట్టి. సో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి తర్వాత అయితే నీట్గా చేసేసుకోండి. సో చూసినారా, ఫైనల్గా అయితే ఇలా అయ్యిందనమాట. సో ఇది కలర్ మారింది అని అనుకోద్దండి, దగ్గర నుంచి చూడండి ఎంత మంచిగా ఉందో. ఇట్లుంటే తినాలనిపిస్తుంది, లేదంటే ఏమవుతుంది, ఆ వెల్లుల్లి కారం పచ్చి పచ్చిగా ఉండడం వల్ల తినాలనిపించదు. మీరే చూడండి, చాలామంది ట్రై చేసింటారు కదా అప్పుడు ఒక six months one year back వెల్లుల్లి గుడ్డు కారం చాలా ఫేమస్ అయింది. అప్పుడు అందరు ట్రై చేసింటారు, కానీ అందరికీ నచ్చిండదు. ఎందుకంటే అది రెడ్ కలర్లో అట్లనే వెంటనే గుడ్డేసేసి కలిపేసుకొని తినడం వల్ల దాని పచ్చివాసన వల్ల మీకు తినాలనిపించదు. ఆ పచ్చివాసన పోవాలంటే బాగా వేగించాల. ప్లస్ మనం యాలకులు, మిరియాలు, మసాలాలు అన్నీ వేసినాం కదా, చాలా రుచిగా ఉంటుంది మసాలా వెల్లుల్లి గుడ్డు కారము. ఒక్కసారి ట్రై చేయండి, అద్దిరిపోతుంది. అండ్ వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఈ కారాన్ని మాత్రం ఎవ్వరూ తీసుకోవట్లేరు అనమాట. సో ఇంకా నేనైతే ఆగలేను, సో టేస్ట్ చేసేయాలనిపించింది. సో మంచిగా రైస్ పెట్టుకొని మంచిగా కర్రీ అయితే వేసుకొని కలుపుకొని తిందామని తిన్నా. ఫస్ట్ ముద్ద తింటేనే నాకు నిజంగా అంటే అబ్బా ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయినా అనిపించింది, అంత రుచిగా ఉంది. మీరు కూడా అంతే మస్ట్ ట్రై, చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకే కాదు చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అండ్ పూరి కూడా ట్రై చేయండి, పూరి వెల్లుల్లి గుడ్డు కారం కూడా ట్రై చేయండి, మసాలా పూరి అద్దరిపోతుంది. ఇంక ఇప్పుడైతే నేను రైస్లో ట్రై చేస్తాను అనమాట. అలా మంచిగా మసాలా వెల్లుల్లి గుడ్డు కారాన్ని అన్నంలో పెట్టుకొని తింటా అంటే అద్దరిపోయింది. నాకైతే చాలా బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, మరి ఇది మన వెల్లుల్లి గుడ్డు కారము, అదే మసాలా వెల్లుల్లి గుడ్డు కారము పక్కా ట్రై చేయండి, మీకైతే నచ్చుతుంది. ఓకే, మరి ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, bye bye.